మరి మీ మిగతా వాళ్ళు, మీరు పెద్ద ఫ్యామిలీ కదమ్మా, మిగతా పిన్నులు పెన్నులు పెద్దమ్మలు వాళ్ళు ఎవరు చెప్పట్లేదా?
రెండు సార్లు పోతుంది. ఆ పెద్ద మా పిన్నమ్మల్ని నేను అడుగుతే ఇట్లా వాడికి మీ పిల్లల్ని అయితే ఇలాగే ఇచ్చి చేస్తారా, ఇంత చనిపోయి ఉండేవాడు కదా వీడు, ఎట్లా చేస్తున్నాడు అడిగితే ఇప్పుడు ఎవరు మాతో మాట్లా మాట్లాడట్లేదు.
అవును. మీ అమ్మమ్మ ఉన్నారా?
మేము
అమ్మమ్మ కూడా లేరా?
మా మా ఎవ్వరు చనిపోయింది, మా తాతను చనిపోయిండాడు.
ఓకే. ఇప్పుడు ఇతన్ని ఇతని గురించి మాట్లాడాలంటే ఆ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఎవరు? వాళ్ళ అన్నయ్యలా, మీ అమ్మ, లేకపోతే మిగతా పిన్నులు మిగతా పిన్నులు పెద్దమ్మలు ఎవరు మాట్లాడట్లా? మరి ఇతనికి మీ ఆయనకి సంబంధించి
మాతో ఎవరు మాట్లాడట్లేదు. ఆ తన గురించి తెలిసిన ఒక ఆవిడ ఉంది, ఆవిడ బెంగళూరులో మా ఇంటి పక్కనే తన ఇల్లు కూడా ఉంది మా పిన్నమ్మ.
ఎవరు?
తను మాట్లాడొచ్చు, అయినా ఏమి మాకు మాట్లాడదు, ఏమి లేదు ఏమి లేదు అంటుంది.
ఓకే.
అందరికీ తెలుసు. పదైదేళ్ళు నేను తనని పోషించాను, తను ఎప్పుడు నన్ను పోషించలేదు.
మీ ఇద్దరు ఇప్పుడు కలిసి ఉన్నారా, విడిపోయి ఉన్నారమ్మా, దూరంగా ఉంటున్నారా?
దూరంగా ఉన్నాం మేడం. కరోనా అప్పటి నుంచి నేను వాళ్ళ ఊరికి వచ్చేసి కదా, బాడకట్టే కాకుండా ఇక్కడికి వస్తే అంత తాగేదానికి అయ్యేలేదు. ఈతవైతే బెంగళూరులో అయితే ఎవరు అడిగేవాళ్ళు లేరు. ఏదో ఒక ఏం పని చేస్తాడంటే ఏమైనా బాత్రూమ్ లో క్లీన్ చేసే తట్లు ఏమైనా అట్లా పనులు ఏమైనా చేసేది, వచ్చిన డబ్బులన్నీ తాక్కొని అక్కడక్కడే పడుకునేది.
సో ఇప్పుడు అతను బెంగళూరులో పనిచేస్తున్నాడు, నువ్వు వచ్చి వాళ్ళ ఊర్లో ఉంటున్నావు.
ఆ వాళ్ళ ఊర్లోనే ఉంటున్నాను.
వాళ్ళ ఊర్లో ఏ ఇంట్లో ఉంటున్నావు? మీ అత్తగారి ఇంట్లో ఉంటున్నావా, లేకపోతే మీ ఆయనకి సంబంధించిన?
అత్తగారు అత్తగారింట్లో ఇంకా బాగా అది ఇవ్వట్లేదు, దానికి పదహారు వేలు కట్టండి ఇస్తాను అంటున్నారు. నా దగ్గర
మీ ఊరు, మీ అమ్మ వాళ్ళ ఊరు కూడా ఆ ఊరేనా?
మా అమ్మ మా అమ్మ వాళ్ళ ఊరు పెద్దబళ్ళాపురం అని.
మరి ఇప్పుడు నువ్వు మీ ఆయన వాళ్ళ ఊరు వెళ్ళి ఎవరి దగ్గర ఉంటున్నావు, ఎక్కడ ఉంటున్నావు?
మా నేను మా అమ్మ మా నాన్న వస్తుంది ఇక్కడికి అంటే మా మా జీవితం సరి చేయాలని మా అమ్మ ఈత పిలుచుకొని వచ్చేసాను, నువ్వు నీ మొగుడింట్లోనే ఉండాలా అనేసి. మా నాన్న చనిపోయి ఒక సంవత్సరం అయ్యే ఈతకు వచ్చి ఒక ఆరు నెలలకే మా నాన్న చనిపోయారు.
అదేనమ్మా అదేనమ్మా నువ్వు ఆ ఊర్లో
ఇప్పుడు నేను మా అమ్మ బాడుగుల్లో ఉన్నాము.
అమ్మ ఒక్కసారి వినండి, మేడం మాట్లాడుతున్నారు కదా, ఒకసారి వినండి.
ఆ
ఆ ఊర్లో మీ మీ ఆయనకి సంబంధించిన ఆస్తిలో ఉంటున్నావా, ఏదన్నా ఇల్లు రెంట్కి తీసుకొని ఉంటున్నారా?
రెంట్ తీసుకొని ఉంటున్నాను అదే ఊర్లో.
మీ ఆయన వచ్చాడా ఎప్పుడన్నా ఆ ఇంటికి?
మా నాన్న చనిపోయినప్పుడు ఇంకేమి ఆ మళ్ళీ చేశారు కదా, అప్పుడు బాగా తాగేసి వచ్చారంతే, ఇంకెప్పుడు రాలేదు.
ఇప్పుడు నువ్వు ఆయనతో ఆ ఊర్లో ఉంటే మీ ఆయనతో కలిసి ఉన్నట్టు కాదు కదమ్మా. సరే, ఆ మూడున్నర ఎకరాలు కౌలు డబ్బులు ఎవరు తీసుకుంటున్నారు?
అవును, ఎవరికి ఇస్తలేదు, మా చిన్న మరిదే తీసుకుంటాడు అంతాను, ఎవరు తీసుకోరు, తనే చూసుకుంటాడు అంతాను.
ఓ హుహు. సరే అమ్మా, ఇప్పుడు నీ డౌట్స్ ఏంటో అడుగమ్మా. నీకేంటి ఏ- ఏం డౌట్లు ఉన్నాయి?
నేను మా ఆయన్ని ఏం మొదలు పెట్టాను అంటే వదిలేస్తే ఇతవంతా ఏమనుకుంటాడో అనేసి ఎవరు నేను మా ఆయనతోనే ఉండాలి అనుకుంటున్నాను. ఆయన ఇకపై రావట్లేదు, అయినా మారాలి, తాగేది కొంచెం కొంచెం తక్కువ చేసుకొని ఉంటే నేను మా ఆయన ఉంటాము. లేదు నన్ను వదిలే వదిలేస్తే నేనేమైపోవాలి? నాకు ఒక ఎకరమన్నా ఇస్తే నా నా బ్రతికేమో నేను ఇంతవే చేసుకుంటాను కదా.
అమ్మ మీరేమన్నా కేసులు ఫైల్ చేశారా? ఆల్రెడీ అతను దూరంగా ఉండి టూ త్రీ ఇయర్స్ అవుతుంది. రెండు మూడు సంవత్సరాల నుంచి మీరు మీ అమ్మ మీ కష్టం ఏదో మీరు పడుతున్నారు అదే ఊర్లో ఉండి. ఎవ్వరు వాళ్ళ తరపున వచ్చి మిమ్మల్ని మాట్లాడట్లా. ఆ ఉన్న మూడున్నర ఎకరాలు అతని పేరు మీద రాస్తే అతను ఎవరికన్నా అమ్మేసుకుని తా తాగుడు డబ్బులకి ఎవరికో సంతకాలు పెట్టేస్తాడు.
లేదు.
ఓ వెయ్యికో రెండుకో రెండు వేలకు సంతకాలు పెట్టినా పెడతాడు. ఆ ఎ- ఇప్పుడు చుట్టాలే తీసుకోవచ్చు, ఇంకెవడన్నా ఓ లక్ష రూపాయలు చేతిలో పెట్టి కూడా రిజిస్ట్రేషన్లు చేయించుకునే బ్యాచ్లు ఉంటారు కొంతమంది. కాబట్టి అలా అన్యాయం అయిపోవడానికి అవకాశం ఉందనేది నీ భయం, అంతేనా?
అంతే మేడం.
కేసులు ఏమన్నా ఫైల్ చేసావమ్మా?
అవును మేడం, అంటే మా ఆయన ఇక పొలం రాకుండా స్టాప్ చేస్తారు కదా మేడం,
ఇంజెక్షన్ ఆర్డర్ తీసుకున్నావు.
ఆ అది చేయమని ఒక లాయర్ ని ఈ పొలం మీద ఇంకా చాలా కేసులు ఉండే, అది చూసిన లాయర్ కేనే మేము చెప్పుతుంది.
సూపర్.
ఆయన కేసు వేసిండారు. అంటే ఆయన ఎట్లా వేసిండారంటే నాకు అదే మంత్లీ మంత్లీ డబ్బులు ఇస్తా ఇచ్చేదానికి
మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ కేసు వేశాడు.
మెయింటెనెన్స్ కేసులు వేసిండారు. ఆయన నాకు మెయింటెనెన్స్ ఇచ్చేంత తను సంపాదించాడు. పొలం మన ఒక ఇంటి రావాలి, స్టే ఆర్డర్ వేసి ఉండాం కదా, దాన్ని ఏమైనా అమ్మేదానికి పోతే మమ్మల్ని అడుగుతారు కదా అని అనుకుంటుంది. ఈ తాత వచ్చే ఒకసారి వచ్చింది నోటీసు, అది వాళ్ళు ఈ ఊర్లో లేరు అనేసి మా చిన్న మామ వాపస్ పంపించేసిండారు. మాకు తెలీదు, వచ్చింది వెళ్ళిపోయింది తెలీదు. లాయర్ ఫోన్ చేస్తే ఇట్లా వాపస్ వచ్చింది అని చెప్పలేదు మేడం.
ఓకే అమ్మా, మీరు కాసేపు సైలెంట్ ఉండండి అమ్మా, నేను మళ్ళీ మాట్లాడతాను మీతో.
సరే మేడం.
మౌనిక, ఈ కేసు గురించి మాట్లాడితే వీళ్ళిద్దరికి మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. అమ్మాయి కర్ణాటక నుంచి ఫోన్ చేస్తుంది కాబట్టి మేబీ లాంగ్వేజ్ మనకు కాస్త డిస్టర్బెన్స్గా అనిపించవచ్చు. కానీ ఇట్లా చాలా కేసెస్ మనం చూస్తూ ఉంటామండి. Marital relation more than ten years, పిల్లలు ఉండరు. అవి ఎలా అవుతాయంటే అబ్బాయి ఉన్నంత వరకే ఈవిడికి హక్కుల గురించి మాట్లాడతారు తప్ప, ఇన్ కేస్ అతనికి ఆల్రెడీ డ్రింకర్, ఫుల్ డ్రింకర్, మామూలు డ్రింకర్ కూడా కాదు.
అవును.
అలాంటి వ్యక్తిని పదేళ్ళు అమ్మాయి అప్పులు చేసేస్తే క్లియర్ చేసింది, అతనికి ఏదో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే చూసుకుంటూ వచ్చింది. పిల్లల కోసం హాస్పిటల్కి వెళ్దామంటే కూడా అతను రావట్లేదు. మళ్ళీ చాలా పెద్ద ఫ్యామిలీ, ఏది ముగ్గురు మగపిల్లలు, ఆరుగురు ఆడపిల్లలు, ఇంతమంది ఉన్న వాళ్ళలో వాళ్ళ అమ్మా నాన్న ఆల్రెడీ పది మంది అంటే అమ్మా నాన్న ఆల్రెడీ ఉండకపోవచ్చు, సో వాళ్ళు లేరు. ఈ ఈ అమ్మాయికి సంబంధించి అత్త మామ అనేవాళ్ళు లేరు. ఈ అత్త మామ యాక్చువల్గా ఎవరు? అమ్మమ్మ తాతయ్య.
అవును.
సో మేబీ వాళ్ళు ఉంటే ఈయనకి ఏమన్నా కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళ అంటే ఎవ్వరు ఆయనకి కౌన్సిలింగ్ ఇచ్చేవాళ్ళు, కంట్రోల్ చేసేవాళ్ళు లేరు. ఇక అతను అలా గాలికి తిరుగుతూ ఉన్నాడు. మేబీ మనం సైంటిఫిక్గా చూస్తే కూడా తెలుసు, అంత సిగరెట్లు కానీ డ్రింకింగ్ కానీ చెడు అలవాట్లు కానీ ఉంటే కొంచెం పిల్లలు పుట్టే విషయంలో చాలా డేంజర్ వ్యవహారాలు ఉంటాయని చెడు అలవాట్లకి అలవాటు అవ్వద్దు అని అని చెప్తారు.
హ్మ్.
మేబీ దానివల్ల ఆర్గాన్స్ కూడా డ్యామేజ్ అవుతాయి. ఇప్పుడు ఆయన ఏ స్టేజ్ లో ఉన్నాడో కూడా కనిపెట్టడం ఎవడి వల్ల కాదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.